హాయ్ ఫ్రెండ్స్, మీరు ఎలా ఉన్నారు? ప్రీవియస్ వీడియో చూస్తారే మీకైతే అర్థమైపోతుంది ఈరోజు ఏ క్లాస్ అనేది. క్లాస్లో మట్టుకు డే బై డే వచ్చేస్తున్నాయి కదా క్లాసులు, నేను మెన్షన్ చేయట్లేదు. ఏ రోజు ఏ క్లాస్ వస్తుందా అనేది మీరు ఓపెన్ చేయకపోతే అస్సలు మిస్ అయిపోతారు. కంపల్సరీ వీడియోని మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. ఏ రోజు ఏ టిప్ చెప్తున్నా కూడా తెలియదు. చిన్న చిన్న టిప్ తోటి మనం బ్యాక్ కటింగ్ విధానం అయిపోయింది, స్టిచ్చింగ్ విధానం అయిపోయింది. ఈరోజు ఫ్రంట్కు వాళ్ళ కటింగ్ అసలు చెప్పలేదు, నేనే కట్ చేసి ఇచ్చిన, స్టిచ్చింగ్ చేస్తున్నారు. మీకు కటింగ్ కావాలనుకుంటే నేను నెక్స్ట్ మీకు కటింగ్ వీడియో పెట్టేస్తాను. ఫస్ట్ స్టిచ్చింగ్ చేసేయండి, స్టిచ్చింగ్ వీడియో చూడండి ఎలా చేయాలి, మనం ఎలా డాట్స్ వేసుకోవాలి. ముందు భాగంలో డాట్స్ వేసిన తర్వాత క్రాస్ పట్టి ఎలా వేయాలి, రెండే చూపిస్తాను. రెండు చూపించేసి వీడియో లెంత్ కాకుండా నేను షార్ట్ రూపంలో రెండు వీడియోలాగా పెడతాను. ఓకే ఫ్రెండ్స్, మనం ఇప్పుడు వీడియోలోకి వెళ్దాం. చూడండి, ఇద్దరు నేను ఇలా కట్ చేసి ఇచ్చిన కదా, మీకు ఇది చూపించలేను, చూపించాల్సింది, ఎందుకంటే మీరు కుట్టాలి కాబట్టి తెలవాలి. ఇది చూడమ్మా, నువ్వు ఇలా కట్ చేసినాం కదా, ఇప్పుడు ఇక్కడ అంచు ఉంది కదా, ఇక్కడ మార్క్ ఉంది కదా, ఇక్కడ సైడ్ కూడా ఇలా మార్క్ చేసుకోవాలి. ఎప్పుడు కానీ కుడి ఎడమ ఓపెన్ చెయ్యు. ఫస్ట్ ఓపెన్ చేసి ఇట్లా ఆపోజిట్ పెట్టు, ఇట్లా ఆపోజిట్ పెట్టు, ఇట్లా ఇది ఇటు. అంటే ముందు భాగంలో మనకు ఇగో పక్క పక్కన ఉండాలి. అట్లా కాదు, ఇట్లా ఉక్స్ పట్టి కాదు, చంకలు పక్క పక్కన పెట్టినావు నువ్వు, అట్లా ఇట్లా పక్క పక్కన పెట్టుకోవాలి. పెట్టుకొని మనకి డాట్స్ అనేటివి నేను కచ్చికలు పెట్టినా కదా, నీకు కూడా పెట్టినా కదా, ఈ కచ్చికలు పెట్టిన ప్రకారంగా ఈ మార్క్స్ నేను ఒక్కదానికి వేస్తా, రెండో దానికి మీరు ఇట్లా వేసుకోవాలి చుక్కలు పెట్టుకొని. ఇప్పుడు మార్కర్ తీసుకో, ఇది దీనికి ఈ లైన్ ఇట్లా కలుపుకోవాలి, దీనికి ఈ లైన్ ఇట్లా కలుపుకోవాలి, దీనికి ఈ లైన్ ఇట్లా కలుపుకోవాలి. ఈ కలపడం మట్టుకు కరెక్టే ఉంటుంది, కానీ ఎంతెంత పెట్టాలి టేప్ తోటి. నీకు ఫస్ట్ ఇది 1 ఇంచు ఇటు ఉండాలి, మార్క్ పెట్టాడా, ఇక్కడ 1 ఇంచ్, ఈ 1 ఇంచ్ కాడ ఇలా మార్క్ వేసుకోవాలి. ఇక్కడ 1 ఇంచ్, ఇక్కడ 1 ఇంచ్ టోటల్గా ఇలా పట్టుకోవాలన్నట్టు ఇలా. ఈ పాయింట్ ఇక్కడికే ఉన్నప్పుడు ఇలా సమానం వచ్చినా సమానం రాకున్నా మనకు అవసరం లేదు. ఈ పాయింట్కి ఇలా వచ్చే విధంగా చూసుకొని ఇక్కడ 1 ఇంచ్ పెట్టుకొని ఇలా కుట్టుకుంటూ రావాలి. నేను ఇది ఒక్కటి కుట్టి చూపిస్తా, మీరిద్దరికి మొత్తం 3 పాయింట్లు వేసి చూపిస్తా. నువ్వు ఈ మిగతా 3 పాయింట్లు మీరు వేయండి, నేను చూపిస్తాను చూడండి. ఇప్పుడు మన లెంత్ ఎంత ఉందో అంత, అంటే 2.5 ఇంచ్ పెట్టుకున్నాం అనుకో, 2.5 ఏ ఉండాలి ఇట్లా. ఈ 2.5 వరకు మార్క్ వేసుకొని ఇక్కడ 1 ఇంచ్, ఇక్కడ 1 ఇంచు వేసుకోవాలి. ఇలా పట్టుకున్నప్పుడు మనం ఈ పాయింట్ పట్టుకోవాలి. ఇది ఒక్కొక్కసారి ఎక్కువ తక్కువ కూడా వస్తుంది. పాయింట్ పట్టుకొని చిన్న స్కేల్ ఉండే కదా, చిన్న స్కేల్ ఉండే, ఇక్కడ ఒక స్కేల్ తీసుకో, గీడ ఉంది ఉంది నీ మిషన్ మీద ఎప్పుడు ఉండే. ఇగో ఇలా పెట్టుకో క్రాస్లా, ఇట్లా మంచిగా లైన్ వేసేసి వచ్చిందా? ఈ డాటు ముందు భాగంలో డాటు ఈ పాయింట్ కుదిరితేనే మనకు బ్లౌజ్ కుదురుతుంది. ఇగో ఇలా పెట్టుకొని స్టేట్ మనం ఎండ్ అయ్యేది ఇట్లా పాయింట్ చూసుకోవాలి, ఎప్పుడు అదే పాయింట్ గుర్తుంచుకోవాలి. ఇట్లా స్టార్ట్ చేయాలి మిషన్. ఓకే, చాలామందికి డౌట్ వస్తుంటుంది, మిషన్ కుట్టేటప్పుడు ఇలా ఎందుకు లాగుతుంది, చిన్న రిపేర్ కదా, రిపేర్ ప్రాబ్లం ఎందుకు లాగుతుంది అంటే సూది మొన పోతే లాగుతుంది. సూది చేంజ్ చేసుకోవాలి చాలా పోయినప్పుడు. సూది ఇలా ఇలా అంటే మనకు గుచ్చుకుంటుంది. ఇప్పుడు ఎక్కువ పోలేదు కాబట్టి కొన్ని చాలాసార్లు ఇట్లా అయింది అనుకో సూది మార్చుకోండి. ఇది చిన్న టిప్ అన్నట్టు. ఇది అయిపోయిందా? నెక్స్ట్ ఇక్కడ ఇలా తీసుకొని ఉక్సు పట్టి సైడ్ తీసుకో. ఎలా తీసుకోవాలి? ఇలా పట్టుకోవాలి సేమ్గా. మళ్ళీ ఇక్కడ ఎంత పెట్టాలి? 2 పాయింట్స్ ఉంటాయి చూడు ఇవి, ఇగో ఈ పాయింట్స్ 2 పాయింట్స్ పెట్టుకోవాలి. మనకు అందాజ 4 సార్లు వేసినాక అలవాటు అయిపోతుంది. మళ్ళీ ఇది కూడా సేమ్ క్రాస్లా, అంటే ఊకే స్కేల్ తోటి ఏం వేయబడది, మీకు చూపించడానికి వేస్తున్నా. మీకు 2 సార్లు వేస్తే మీకు ఈ కరువు అనేది అర్థమైపోతుంది.
ఆంటీ కిందకి దిగట్లేదు ఇది.
ఇట్లాగా వచ్చిందా? ఇక్కడ డాట్ అయిపోయింది. నెక్స్ట్ డాట్ వచ్చేసి ఇది,
సూది కొంచెం
ఇది కూడా 2 పాయింట్స్ సేమ్ టేప్లోని ఈ 2 పాయింట్స్ అంటే పావించ్ అన్నట్టు. ఇలాగా ఇలా పెట్టుకొని కొంచెం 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 తగ్గించుకుంటూ ఇక్కడ ఎండ్ చేసేయాలి పాయింట్ దగ్గర. ఇప్పుడు నేను ఇది ఎట్లా వేసిన్నో మీరు అది నాకు అట్లా వేసి చూపియండి. చూడు షేప్ అనేది కరెక్ట్ వచ్చేస్తుంది. ఇది వేసినా కదా, నాకు ఇది చేసి చూపిస్తే నేను నెక్స్ట్ క్రాస్ పట్టి చూపిస్తాను. ఎక్కడ నువ్వు ఏది పెడుతున్నావు? అది 1 ఇంచా? ఇది 1 ఇంచు. నువ్వు బ్లూ కలర్ మార్క్ తీసు. నేను చెప్పినప్పుడు వినడం ఓకే, మీకు చెయ్యమన్నప్పుడు చేసేటప్పుడు ఉంటుంది చూడండి.
ఇది 1 ఇంచ్. చేయడప్పుడు ఇది 1 ఇంచే కదా.
1 ఇంచ్ నువ్వు కరెక్ట్ పెట్టినావు 1 ఇంచ్. ఇప్పుడు నువ్వు ఈ నుంచి ఇందాక 2.5 పెట్టుకొని ఈ పాయింట్ పెట్టుకున్నావు. ఇక్కడ కచ్చికే నుంచి ఇక్కడికి 1 ఇంచు, 1 ఇంచు ఇట్లా పెట్టు, 1 ఇంచ్ ఇక్కడ మార్కే, ఇక్కడ 1 ఇంచ్.
1 ఇంచ్ ఇక్కడ నుంచి 1
ఇప్పుడు నువ్వు పట్టుకోవడం ఎట్లా పట్టుకుంటావు? పట్టుకో, తిప్పు, లెఫ్ట్ సైడ్కి తిప్పు, అట్లా కరెక్ట్, పెట్టి ఇప్పుడు అంతే. ఇప్పుడు ఈ మార్కు తప్పు పట్టుకున్నావు నువ్వు, ఈ మార్కు తిరిగిపోయింది చూడు, ఇగో
ఇది
అట్లా కరెక్ట్ వచ్చింది.
అంతే. మార్క్ వేయకున్నా సరే నీకు వేస్తుంటే తెలిసిపోవాలి, వేసేటప్పుడు ఉంటుంది.
వేసేటప్పుడు
పెట్టు, కరెక్టే ఉంది, కరెక్టే ఉంది.
కిందంతా లేదా?
అంతే, ఎగ్జాక్ట్గా వచ్చింది. ఇప్పుడు నెక్స్ట్ 2 డాట్స్ వేసే. ఇప్పుడు అది ఇంచు చూయించు చూడండి, కొంచెం బెటరు, కొంచెం పోయింది నా దానికి నీ దానికి, కానీ బెటర్. ఎందుకంటే ఇక్కడ వచ్చినంత ఇట్లా వచ్చేసింది, ఈడికెంచి గీడికే ఇట్లా ఎండ్ కావాలి, గీడికి రావాలి. అమ్మో ఫస్ట్ డాట్ కదా నీకు బెటరే, ఫస్ట్ ఇప్పుడే వేసినావు కదా, సెకండ్ ఇది వేసే. మొత్తం కట్ చేయొద్దు. ఈడ ఇగో ఏం దారం లేదు, ఈడేం దారం లేకపోతే 2 రోజుల్లో కుట్టు ఊడిపోయి ఈ డాట్ ఊడిపోయి వస్తుంది మనకు. ఆయిల్ వేసినావు కదా అంటుతుంది అంతే, ఏం కాదు. అంతే పెట్టేసి ఇప్పుడు స్ట్రేట్గా కుట్టుకరా. ఇప్పుడు నువ్వు పెట్టేటప్పుడే పాదం క్లాత్ని ఇటు జరుపుకోవాలి ఇట్లా కొంచెం, నీకు ఈడికి రావాలి, ఈడికి ఎండగా నడిపి సమానం ఉండాలి. ఇప్పుడు ఇట్లా పెట్టుకో,
ఈ డాట్ కూడా సేమ్ మేడం.
క్లాత్ని మళ్ళీ జరుపుతున్నావా, అంతే ఎగ్జాక్ట్గా వచ్చింది చూడు. సేమ్ నువ్వు వెనక పట్టు, ఇది 2 ఇంచు ఇట్లా పట్టుకోవాలి, అట్లా పట్టుకోవాలి. ఇది పొడవు 2 ఇంచు ఉంది కదా మార్క్ పెట్టిన ప్రకారంగా, కింద పెట్టు, కింద పెట్టి చూసుకో. 2 ఇంచు మార్క్ పెట్టుకోడికి,
ఇక్కడ ఉంది.
మార్క్ ఇక్కడ పావించు, ఈ పావించు 2 ఇంచుకి ఇలా వేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ మార్క్ వేయాలి. చిన్న డాటు చిన్నగానే ఉండాలి, సన్నగా ఉంటుంది, పొడుగు ఉండదు, పెద్ద ఉండదు. కరెక్ట్ పెడుతున్నావు, 3 కరెక్ట్ పెట్టినావు నువ్వు.
ఇక్కడికి రావాలి కదా.
ఇక్కడ సంక డాటు 3.5 మనకు సైజు. అక్కడ నువ్వు క్రాసు ఇది ఎదురుగా కంప్లీట్ అయ్యేది పెట్టుకో. ఇంకా తొందర ఎండ్ అయినావు, ఇంకోసారి ఇంకోసారి మళ్ళీ ఏం కాదు.
ఇది ఆఫ్ చేయాలా మేడం? మూడోది.
మూడోది కూడా హాఫ్ ఇంచి, హాఫ్ ఇంచే పావించు. నువ్వు డబుల్ ఫోల్డ్ చేసుకో ఫస్ట్ క్లాత్ను, డబుల్ ఫోల్డ్ చేసుకొని ఇప్పుడు పావు ఇంచులా 3.5 పెట్టుకోవాలి.
ఆహా, చూసి 3.5 ఉంది మేడం. ఉంది.
ఇప్పుడు గీడికి రావాలి, ఈడికి వచ్చి ఇటుకి ఎండ్ కావాలి, రెండు కరెక్ట్ కాలేవు. ఇప్పుడు ఎండ్ చేసి ఎండ్ చేసి ఇంకా కొంచెం పెద్దగానే వచ్చింది ఎండ్ చేసేటప్పుడు. గీడికెంచే ఇక ఎండ్ అవుతుండాలి. నువ్వు ఈడికెళ్ళి ఎండ్ అయినావు కదా ఇంతకుముందు, ఇప్పుడు ఈడికెళ్ళి ఎండ్ అవుతుండాలి. ఓకే తీయు ఇట్లా మంచిగాను, ఇది మంచిగాను ఇట్లా. ఇది బుగ్గలాగా వచ్చింది చూడు. ఇది పక్క పక్కన పెట్టి ఇట్లా పెట్టి ఇట్లా.
చూడండి ఫ్రెండ్స్, ముందు భాగం డాట్స్ కంప్లీట్ అయిపోయినాయి. మనము వీడియో లెంత్ ఎక్కువైపోతే నెక్స్ట్ వీడియోలో నేను క్రాస్ పట్టీలు వేసేది చూపిస్తాను. చూసేయండి, మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, నాకు కామెంట్ చేయండి. మీరు ఎంతవరకు నేర్చుకున్నారో కామెంట్ చేస్తే రోజు వీడియోలు అప్లోడ్ చేస్తుంది. ఇట్లా చాలామంది కామెంట్ చేస్తే నేను లైవ్ వీడియో కూడా పెడతాను. మీకు లైవ్ పెట్టేసి ఒకరోజు మొత్తం నేను షాప్లో బ్లౌజ్ కుట్టి చూపిస్తాను, లేకపోతే కట్టింగ్ పెట్టి చూపిస్తాను.
చూడండి మేడం.
కరెక్ట్ వచ్చింది, షేప్ కరెక్ట్ వచ్చింది, అలా రావాలి. ఇంకొకటి కూడా కుట్టు. Okay, bye.